హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇళ్ల పైన కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, మాట్లాడుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి కామెంట్ కూడా చేయండి. మరి సంక్షేమ పథకాలు, రాజకీయాల పైన ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ సమాచారాలు చెప్తూ ఉంటాను ఈ ఛానల్లో. మరి రాజకీయాల పైన కూడా విశ్లేషణ అండ్ వార్తలు, రోజువారీ సమాచారాలు కూడా అప్డేట్స్, లైవ్ అప్డేట్స్ కూడా చెప్తూ ఉంటాను. చాలా కష్టపడి చేస్తూ ఉంటాను. అనారోగ్యంతో నుండి కూడా చాలా కష్టపడి బయటికి వెళ్ళి వేరే పని చేయలేక ఈ ప్రక్రియ, ఈ పనిని ఎంచుకున్నాను. నాకు సపోర్ట్ చేయండి. మరి ఇందిరమ్మ, మరి వార్తలకు వెళ్ళిపోదాం. మరి ఇందిరమ్మ ఇల్లు మన నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వాలని మన ఇది కదా. దీనివల్ల రోజు ఇందిరమ్మ ఇల్లు వార్తలనే ఉంటుంది. ప్రతిరోజు గ్రామాలైనా మండలంలో ఇస్తూనే ఉన్నారు. శాంక్షన్ లెటర్స్ ఇస్తున్నారు. అర్హులైన వారికి శాంక్షన్ లెటర్ ఇస్తున్నారు. కొన్ని దగ్గర భూమి పూజలు, కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి. మరి పోయిన గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో అయితే పర్వాలేదు అని అనిపిస్తుంది. సంవత్సరం 5 ఏళ్లలో 20 లక్షల ఇల్లు కాకపోయినా ఒక 10 లక్షలు ఇచ్చినా గ్రేటే అని నేను అనుకుంటా. మరి నియోజకవర్గానికి 3500 కాకపోయినా 2000 ఇచ్చినా గ్రేటే. కానీ అదే విధంగా ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ రోజు అయితే సిద్దిపేట జిల్లాలో కూడా శాంక్షన్ లెటర్స్ ఇచ్చారు. మరి ముఖ్యమైన విషయం నిన్న వాసలమర్రిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న 205 మందికి మంజూరు పత్రాలు ఇచ్చిండు. అది kcr దత్తత గ్రామం తీసుకున్నాడు. kcr దత్తత గ్రామం అని చెప్పి తీసుకున్న గ్రామం అని చెప్పి అక్కడ వాసలమర్రిలో 2021లో వాసలమర్రి దత్తత తీసుకున్నాడు kcr. ఎందుకంటే అక్కడ ఇల్లు కొంతమందికి బంగారు వాసలమర్రి చేస్తానని చెప్పి అక్కడ ఒక మీటింగ్ అరేంజ్ చేసి భోజనాలు పెట్టి కొంచెం హంగామా చేసిర్రులే. అప్పుడు మనం చూసిన వార్తలో ఉంది. అప్పుడు కొన్ని వాళ్ళ ఫామ్ హౌస్ కి దారి కోసం కొన్ని ఇండ్లు కూలగొట్టేసిరట. ఇండ్లు కూలగొట్టి మీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని అందరికి చెప్పి మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వాసలమర్రికి పోలే, కనిపించలేదు, దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు అని అక్కడ ఉంది అనమాట. కానీ అక్కడ భువనగిరి జిల్లాలకు వస్తుంది. భువనగిరి జిల్లా ఆలేరు కాన్స్టిట్యున్సీ, ఆలేరు నియోజకవర్గం అక్కడ అయితే గెలవలేదు మరి టీఆర్ఎస్, అందుకే ఓడిపోయింది. మరి ఆ నియోజకవర్గంలో సిద్దిపేట నియోజకవర్గం చాలా దగ్గర గెలిచింది. కానీ ఆలేరులో అయితే మరి ఇప్పుడు బీర్లా ఐలయ్య గెలిచిండు. ఇంతకుముందు గొంగిడి సునీత ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేనే గెలిచిండు అక్కడ. ఇప్పుడు 205 మంజూరు పత్రాలు ఇచ్చారు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇదే గుర్తు చేస్తూ ఇదే మాట్లాడుకుంటూ వచ్చిండు. kcr మోసం చేసిండు, ఆలేరు పబ్లిక్ ని దత్తత తీసుకొని మోసం చేసిండు, వాళ్ళ ఫామ్ హౌస్ కి రోడ్ వేసుకొని ఇల్లులు కూలగొట్టేసిండు. కూలగొట్టి వాళ్ళ సైడ్ మళ్ళీ తిరిగి చూడలే, వాళ్ళు గుడిసెలు టెంట్లు వేసుకొని అట్నే బతుకుతారని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అర్హులైన అందరికీ ఇల్లులు అయితే మంజూరు పత్రాలు ఇచ్చిండు నిన్న అయితే. కాకపోతే ఈ విషయంలో, ఇళ్ళ విషయంలో అయితే గ్రేట్ అనే చెప్పుకోవచ్చు, పర్వాలేదనే చెప్పుకోవచ్చు. అట్లనే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మరి చాలా మంది డబ్బులు వసూలు చేస్తారు, డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాను, అన్ని నమ్మొద్దు, అన్ని మోసం. మొన్ననే వార్త వచ్చింది, 45 లక్షల వరకు కలెక్షన్ చేసి మోసం చేసిరట. డబుల్ బెడ్రూమ్లు లేవు హైదరాబాద్లో. ఇప్పుడు జరిగేది ఏంటంటే నేను ఇంతకుముందు వీడియోలు చేసిందే కరెక్ట్. ఎక్కడైతే ప్లేసులు దేవులాడుతారో 3 G+3 కట్టే ఇస్తారు ఇల్లు లేని వాళ్ళు, జాగ లేని వాళ్ళకి. ఒకవేళ జాగున్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తారు హైదరాబాద్లో కూడా. కొంతమంది బస్తీలలో వెళ్ళి జాగున్న వాళ్ళకి కూలగొట్టి 5-3 ఫ్లోర్లు కట్టించి ఇస్తా అంటే కూడా కొంతమంది ఒప్పుకోవట్లేరు కొన్ని బస్తీలలో. ఎందుకు ఒప్పుకుంటారు? వాళ్ళకున్న సొంత జాగాలో వాళ్ళ ఇష్టం కదా, ఒప్పుకోరు అట్లా. మిగతా వాళ్ళకి ఇల్లు ఇవ్వాలంటే అట్లా ఒప్పుకోరు కదా. మిగతా కొన్ని జాగాల ప్లేస్లు అయితే అప్డేట్ వార్త ఏంటంటే పొన్నం ప్రభాకర్ చెప్పింది 53,000 తొలి దశలో 53,000 ఇల్లులు అయితే నిర్మిస్తారట G+3. మరి ఇది అయిపోయేసరికి కొంచెం టైం పడుతుంది. జిహెచ్ఎంసీలో వాళ్ళకైతే టైం పడుతుంది, గ్రామాలకి అయితే కొంచెం తొందరనే కొనసాగుతుంది ప్రక్రియ. మన టీఆర్ఎస్ కంటే ఇండ్లు ఇవ్వడంలో, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడంలో కొంచెం పర్వాలేదనే చెప్పుకోవచ్చు. సిద్దిపేట కూడా వచ్చేసింది ఇవాళ. అన్ని గ్రామాల్లో మెల్లగా రోజు గ్రామాల్లో జరుగుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి అప్డేట్స్ ఇండ్ల పైన ఎలాంటి అప్డేట్స్ ఎవరిని నమ్మొద్దు. ఎక్కడ గ్రామాలలో కూడా పబ్లిక్ ఎవరు డబ్బులు అడిగినా ఇవ్వద్దు. వాళ్ళకు గ్రామాలలో కూడా శాంక్షన్ లెటర్ వచ్చిందని డబ్బులు వసూలు చేస్తే వాళ్ళకి ఇవ్వదు. ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ ఇల్లు రాకుంటే వాళ్ళు ఏమైనా మోసం చేస్తే డబ్బులు అడగనికి బ్లాక్మెయిల్ చేసిన కలెక్టర్కి ఎంపీడీఓ వినకపోయినా, కార్యదర్శి వాళ్ళు వినకపోయినా మనం కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వచ్చు. మనకు అర్హులు అయి ఉండి కూడా ఇల్లు రాకుంటే, ఎవరైతే అనర్హులు ఉండి కూడా వాళ్ళకి ఇల్లు వస్తే వాళ్ళకి మనం కలెక్టర్ పోయి కంప్లైంట్ చేయొచ్చు అనే ఆప్షన్ పెట్టినారు. ఏం భయపడదు, అర్హులైన వాళ్ళకి అందరికి ఇల్లు వస్తాయంట. తొలి దశలో రాకుంటే కూడా రెండో విడతల కంపల్సరీ వస్తాయి. మరి ఇందిరమ్మ ఇళ్ళ పైన మరి సంక్షేమ పథకాలు ఎలాంటి అప్డేట్స్ ఉంటే, కరెక్ట్ అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో ప్లీజ్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thank you.